హౌస్ కన్స్ట్రక్షన్, ఇంటి నిర్మాణం. ఇంటి నిర్మాణంలో మొట్టమొదటి రోజు చేసే పని ఏంటి, ఆ పనికి తగ్గట్టు మనం ఏమేమి మెటీరియల్ అనేది తెప్పించుకోవాలి, ఎంత మోతాదులో తెప్పించుకోవాలి, అలాగే హౌస్ కు సంబంధించి పిల్లర్స్ అనేవి ఎన్ని వేసుకుంటున్నారు, ఫస్ట్ డే ఎంతవరకు వర్క్ అనేది చేయగలుగుతారు, వాటికి అయ్యే బడ్జెట్ ఎంతవరకు ఉంటుంది, మొదటి రోజు ఏ ఏ వర్కులు జరుగుతాయి, ఆ వర్క్ కు తగ్గట్టు ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుంది, పిల్లర్ గుంటలు అనేవి తీసుకుంటే ఎంత లోతు ఎంత వెడల్పులో చేసుకుంటారు, అలాగే పిల్లర్స్ కి సంబంధించి ఏ సైజు రాడ్స్ అనేవి ఉపయోగించుకుంటారు. ఇలా మొదటి రోజు జరిగే వర్క్ కు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ఇక నుంచి మన వీడియోస్ ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు ఏ రోజు జరిగే వర్క్ అప్డేట్ అనేది ఆ రోజు మీకు వీడియో రూపంలో పెట్టేయటం అయితే జరుగుతుంది. తప్పకుండా ఒక లైక్ చేసి మీరు సపోర్ట్ చేశారన్నట్లయితే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఇంటి నిర్మాణం అనేది చేసుకునే వాళ్ళకి ఎవరో ఒకరికైతే యూజ్ అవుతుంది. Hi friends, welcome to Telugu building constructions. ముందుగా ఈ హౌస్ నిర్మిస్తున్న వారు వచ్చేసరికి పీబీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వినయ్ గారు అయితే నిర్మిస్తున్నారండి. వీరు చీరాల ఈ సరౌండ్స్ లో హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారు. అలాగే ఓన్ గా వీళ్ళే బిల్డ్ చేసి సేల్ కూడా చేస్తూ ఉంటారు. వీరికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి, చూడండి. ఇక హౌస్ కన్స్ట్రక్షన్ లోకి మనం వెళ్ళిపోయినట్లయితే ముందుగా ఇక్కడ మీరు చూసినట్లయితే మేస్త్రి గారు మొత్తం మార్కింగ్ అనేది చేసుకుంటున్నారు పిల్లర్స్ యొక్క పొజిషన్ కోసం. అయితే ఈ వర్క్ అనేది మనకి డే వన్ వర్క్ అన్నమాట. ఆల్రెడీ దీనికి ముందు పార్లు అనేవి పట్టేసి మనకి మొత్తం శంకుస్థాపన అనేది చేసేసుకొని ఆ తర్వాత నుంచి మనకి డే వన్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ముందు తీసే ప్రాసెస్ అనేది అంత అవసరం లేదు కాబట్టి నేను ఆ వీడియో అనేది మీకు పెట్టలేదు. దాని తర్వాత జరిగే హౌస్ కన్స్ట్రక్షన్ ఏదైతే జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ ప్రాసెస్ మీకు మొదటి రోజు నుంచి మీకు వీడియో అప్డేట్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ పిల్లర్ గుంటలు అనేవి తీస్తున్నారు. వీటికి సంబంధించి ముందుగా మెటీరియల్ అనేది తెప్పించడం జరిగింది. మెటీరియల్ అనేది ఏం తెప్పించారు, వాటికి అయిన కాస్ట్ వివరాలు చూద్దాం. సిమెంట్ బ్యాగ్స్ ముందుగా చూద్దామండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి రామ్కో క్రీట్ సిమెంట్ అనేది తెప్పించడం జరిగింది. ఈ రామ్కో క్రీట్ సిమెంట్ అనేది పర్ బ్యాగ్ యొక్క కాస్ట్ అనేది మూడు వందల ఇరవై రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం వంద బస్తాలు అనేవి ఆ తెప్పియడం అయితే జరిగింది అనమాట. ఒక బ్యాగ్ ధర మూడు వందల ఇరవై రూపాయల చొప్పున ముప్పై రెండు వేల రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ప్లస్ ఇది మనకి పైనుంచి బ్యాగ్స్ అనేవి లోపలికి తెచ్చినందుకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇసుక అండి. ఇసుక వచ్చి రెండు నాలుగులు ఎనిమిది యూనిట్ల వరకు కూడా తెప్పించడం జరిగింది. మనకి ఒక్కొక్క యూనిట్ నాలుగు వేల ఐదు వందల కాడికి మొత్తం ముప్పై ఆరు వేల రూపాయల దాకా ఇసుక శాండ్ ఏదైతే ఉందో ఈ శాండ్ కి ఖర్చు అనేది అవడం జరిగింది. అలాగే ఐరన్ అండి. ఐరన్ వచ్చేసరికి మొత్తం వన్ పాయింట్ ఫైవ్ టన్ అనేది తెప్పించుకోవడం జరిగింది. ఇందులో ట్వెల్వ్ ఎంఎం బార్స్ ఉంటాయి, అలాగే మనకి సిక్స్టీన్ ఎంఎం బార్స్ అనేవి ఉంటాయి, ఎయిట్ ఎంఎం, సిక్స్ ఎంఎం ఇలా అన్ని రకాల బార్స్ అనేవి కలిపి వన్ పాయింట్ ఫైవ్ టన్ వరకు కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. బ్రాండ్ ని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. ఈ ఐరన్ మొత్తానికి ఇంచుమించుగా ఒక లక్ష పదకొండు వేల మూడు వందల రూపాయల దాకా అటు ఇటుగా కొంచెం కాస్ట్ అనేది అవటం అయితే జరిగిందనమాట. ఇది ఎంఎస్ లైఫ్ కి సంబంధించిన స్టీల్ యొక్క బ్రాండ్ అండి. వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. బ్రాండ్ ని బట్టి మీకు ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే అగ్రిగేట్స్ అండి, మనకి కాంకర్ ఉంటుంది కదా, ముందుగా పీసీసీ వర్క్ కోసం ఫార్టీ ఎంఎం కాంక్రీట్ అనేది తెప్పించుకోవడం జరుగుతుంది. ఇది ఒక యూనిట్ ధర వచ్చేసరికి మనకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఐదు వేల రూపాయల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇది ఒక యూనిట్ అనేది తెప్పించడం అయితే జరిగింది. అలాగే ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ఏదైతే ఉంటుందో మనకి ముప్పాతిక సైజులో ఉండేది, ఇది ఒక నాలుగు యూనిట్ల దాకా తెప్పించడం జరిగింది. ఒక యూనిట్ నాలుగు వేల రూపాయల చొప్పున వీటికి పదహారు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది. మెటీరియల్ పరంగా ఇవేనండి ముందుగా మనం తెప్పించుకోవడం జరిగింది. వీటి ఇవన్నీ తెప్పించుకున్న తర్వాత మనకి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక డే వన్ వర్క్ లో భాగంగా మొత్తం పిల్లర్ గుంటలు అనేవి తీయించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆల్రెడీ మొత్తం ఒక ఎనిమిది గుంటలు అనేవి తీసేసి వాటిలో పీసీసీ వర్క్ కింద మనకి ప్లెయిన్ కాంక్రీట్ సిమెంట్ ఏదైతే ఉంటుందో ఈ వర్క్ అనేది కూడా చేయటం అయితే జరిగింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కాకపోతే కొన్ని గుంటలు ఏంటన్నట్లయితే మనకి వాటర్ అనేది వస్తుంది అనమాట. సో అలా వాటర్ వచ్చినప్పుడు దాన్ని ఎలా తీసేయాలన్నట్లయితే మీకు ఎక్కువగా వాటర్ వచ్చింది అనుకోండి మోటార్స్ అలాంటివి పెట్టి తీసేసుకోవచ్చు. లేదు లైట్ గానే వాటర్ వస్తుంది అన్నట్లయితే వాటిలో మీరు ముందుగా కాంక్రీట్ మనకి ఏదైతే ఫార్టీ ఎంఎం మెట్లు ఉంటుందో మెట్లు అనేది వేసేసి పొడి ఇవన్నీ వేసేసి కొంచెం లైట్ గా దిమ్మేసి కొట్టి వదిలేశారన్నట్లయితే మీకు అది నెక్స్ట్ డే కల్లా మీకు ఆ వాటర్ అంతా కూడా ఆరిపోతుంది అనమాట. ఆరిపోయి మీకు మార్కింగ్ చేసుకుంటానికి అనువుగా అవుతుంది. ఫస్ట్ డే వచ్చేసరికి మొత్తం గుంటలు అనేవి పది గుంటలు అనేవి తీయడం జరిగింది. మొత్తం మొత్తం పదహారు గుంటలు అనమాట, పదహారు పిల్లర్స్ అనేవి వస్తాయి. సో ఇందులో పది గుంటలు అనేవి ఫస్ట్ డే వర్క్ అనేది మొత్తం గుంటలు అనేవి తీసి పీసీసీ అంటే మనకి లావ్ మెట్లు కాంక్రీట్ ఉంటుంది కదా, ఈ కాంక్రీట్ అనేది వేయటం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ డే వర్క్ గురించి నెక్స్ట్ డే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ డే మాత్రం ఇవైతే తీయించడం జరిగింది. ఇవి మనం మాన్యువల్ గా గుంటలు అనేవి తీయించుకోవచ్చు, లేదా మనకి జేసీబీ మిషన్స్ ద్వారా కూడా మనం ఈ గుంటలు అనేవి తీయించుకోవచ్చు అండి. మనం మాన్యువల్ గా తీయించుకున్నట్లయితే మనకి కావాల్సిన సైజులో కరెక్ట్ గా కొంచెం అనుకూలంగా తీస్తారు. మీరు జేసీబీ ద్వారా తీయించుకునే పని అయితే కొంచెం ఎక్కువగా స్పేస్ అనేది గుంట తీట గుంట తీసేటప్పుడు ఎక్కువ తీస్తారు అనమాట. సో మళ్ళీ అది మనం బూడ్చుకొని కొంత దానికి ఎక్స్ట్రా వర్క్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, మొత్తం సరి చేసుకోవటం అలా అనమాట. అదే మనం మాన్యువల్ గా తీయించుకుంటే కొంచెం మనకు నచ్చినట్టు మనం తీయించుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక కాస్ట్ పరంగా ఈ గుంటలు, ఈ పిల్లర్ గుంటలు ఏవైతే ఉన్నాయో ఇవి నాలుగు ఇంటూ నాలుగు సైజులో మనకైతే తీయటం జరుగుతుంది. అంటే ఆ గుంటలో మనం పెట్టే పిల్లర్ బుట్టలు ఇవి ఏవైతే ఉంటాయో అవి నాలుగు ఇంటూ నాలుగు సైజులో వస్తాయి కాబట్టి గుంట అనేది ఒక ఆరు అంగుళాలు మనకి ఎక్స్ట్రా అనేది ఇస్తారు. అంటే నాలుగున్నర ఇంటూ నాలుగున్నర సైజులో గుంట అనేది తీస్తారు. ఇక లోతు విషయానికి వచ్చినట్లయితే ఈ లోతు అనేది మనం మనం తీయించుకునే సాయిల్ ఏదైతే ఉంటుందో ఆ సాయిల్ ని బట్టి మనం లోతు అనేది తీయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంజనీరింగ్ పరంగా వెళ్ళే పని అయితే మీ సాయిల్ టెస్టింగ్ కూడా చేస్తారు. అలా టెస్టింగ్ అనేది చేసి దాన్ని బట్టి మీకు ఎంత లోతు వేసుకోవాలి, ఎంత వెడల్పు, ఎంత డెప్త్ లో వేసుకోవాలి, మీరు ఎన్ని స్టేర్లు వేసుకుందాం అనుకుంటున్నారు, దాన్ని బట్టి మీకు ఎంత డెప్త్ లో వేసుకోవాలనేది మీకు సజెస్ట్ చేస్తారనమాట. లేదు అన్నట్లయితే మనకి జనరల్ గా మనం చేసుకునే స్టాండర్డ్ సైజెస్ కూడా ఉంటాయి, అవి చెప్తాను. బ్లాక్ సాయిల్ అండి, ముందుగా నల్లమట్టి అనేది ఉంటుంది కదా, సో అలాంటి నల్లమట్టి ఉండే ప్రాంతాల్లో ఐదు అడుగుల నుంచి ఆరు అడుగుల వరకు కూడా లోతు అనేది పెట్టుకుంటూ ఉంటారు. అలాగే రెడ్ సాయిల్ మనకి రెడ్ కలర్ లో ఉండే మనకి మట్టి అనేది ఉంటుంది కదా, ఇది కొంచెం హార్డ్ గా ఉంటుంది అనమాట. అలాంటి ప్రాంతాల్లో మూడు అడుగుల నుంచి నాలుగు అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే కొంత కొన్ని చోట్ల వచ్చేసరికి మనకి లూజ్ మట్టి ఉంటుంది అనమాట.
శాండ్ మామూలు ఇసుక వచ్చి లూజ్ లూజ్ గా ఉంటుంది. అలాంటి ప్రాంతాల్లో ఐదు అడుగుల నుంచి ఏడు అడుగుల వరకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలాగే మనకి కొన్ని ప్రాంతాల్లో గట్టి నేల ఉంటుంది, అంటే రాక్ రాక్ శాండ్ లాగా ఉంటుంది అనమాట, రాళ్ళు వచ్చేసి. అలాంటి రాక్ ఉండే ప్రాంతాల్లో వచ్చేసరికి మీకు మూడు అడుగులు లేదా నాలుగు అడుగుల వరకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇవి జనరల్ గా పెట్టుకునే సైజెస్ అన్నమాట. అలాగే మీరు కట్టుకునే బిల్డింగ్ ని బట్టి కూడా ఈ లోతు అనేది పెట్టుకుంటూ ఉంటారండి. జనరల్ గా ఒక ఫ్లోర్ ఒక ఫ్లోర్ వరకు మీరు కట్టుకునే పని అయితే మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల వరకు కూడా లోతు పెట్టుకుంటూ ఉంటారు. జీ ప్లస్ వన్ అన్నట్లయితే నాలుగు నుంచి ఐదు అడుగుల వరకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. జీ ప్లస్ టూ అన్నట్లయితే ఐదు నుండి ఆరు అడుగులు పెట్టుకుంటారు. అలాగే జీ ప్లస్ త్రీ ఆ విధంగా వెళ్లే పని అయితే ఏడు అడుగులు, లేదన్నట్లయితే ఇంజనీర్ గారి సలహా అనేది తీసుకొని దాన్ని బట్టి సాయిల్ టెస్ట్ ఇవన్నీ చేయించుకొని మన ఏరియాని బట్టి మనం ఎంతవరకు లోతు అనేది పెట్టుకోవాలి, ఎన్ని స్టేర్ల వరకు మన ఏరియాలో మనకి పర్మిషన్స్ అనేవి ఉన్నాయి, దాన్ని బట్టి ప్రొసీడ్ అయితే అవుతూ ఉంటారనమాట. ఇలా ఇంజనీర్ పరంగా వెళ్ళొచ్చు, లేదు అన్నట్లయితే మనకి జనరల్ గా మన ఏరియాలో కన్స్ట్రక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళు ఇచ్చే సలహా మేర మనం వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇలా రెండు ప్రాసెసింగ్ లో మనకి వర్క్ అనేది చేస్తారు. అయితే ఇంజనీర్ గారి దగ్గర ఒక సలహా అనేది తీసుకొని దాన్ని బట్టి ప్రొసీడ్ అయితే మంచిదని నా ఒపీనియన్. ఇక ఇలా గుంటలు తీయడానికి ఒక గుంటకి ఆరు వందల రూపాయల చొప్పున అయితే తీసుకుంటూ ఉంటారండి. మొత్తం పదహారు గుంటలు కాబట్టి మనకి ఆరు వందల రూపాయల చొప్పున తొమ్మిది వేల ఆరు వందల రూపాయల దాకా ఓన్లీ ఈ పిల్లర్ గుంటలు అనేవి మనకి తీయటానికి మనకి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది. ఇక మేస్త్రి గారికి ఇచ్చే అమౌంట్ అంటారా, ఆయన దగ్గర ఆల్రెడీ మనం కాంట్రాక్ట్ బేసిక్ లో మాట్లాడుకుని ఉంటాం కాబట్టి దాని గురించి ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇలా మనకి పిల్లర్ గుంటలో ఈ వర్క్ ఈ వర్క్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంటే దీని పక్కనే మనకి పిల్లర్ బుట్టలు అనేవి మేకింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఈ పిల్లర్స్ అనేవి ఇందులో సిక్స్టీన్ ఎంఎం ఉంటాయి, అలాగే మనకి ట్వెల్వ్ ఎంఎం ఉంటాయి. అలాగే రింగ్స్ కి వచ్చి స్టిరప్స్ కి వచ్చి ఇక్కడ సిక్స్ ఎంఎం బార్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. కొన్నిటికి వచ్చేసరికి ఎయిట్ ఎంఎం బార్స్ కూడా యూజ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ ఈ పిల్లర్ బుట్టలు ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం కూడా పదహారు పిల్లర్స్ అనమాట. సో పదహారు పిల్లర్స్, అలాగే మనకి మ్యాట్ అనేది రావడం జరుగుతుంది. మ్యాట్ నాలుగు ఇంటూ నాలుగు సైజులో మ్యాట్ అనేది వస్తుంది. ఒక ఆరు అంగుళాలు అనేది మనకి ఎల్ అనేది తిప్పటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా బిల్డ్ చేసి ఇవ్వడానికి మనకి వర్క్ ఎవరైతే చేస్తున్నారో రా బిల్డింగ్ మేస్త్రులు వీళ్ళు వచ్చేసరికి ఒక పన్నెండు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ పదహారు పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం కూడా మనకి కట్టి మ్యాట్లు కట్టి మనకి మొత్తంగా పక్కన పెట్టి వెళ్ళటానికి. ఇవన్నీ మనకి మొదటి రోజు జరిగే వర్క్ కు సంబంధించిన ప్రాసెస్, అలాగే బడ్జెట్ యొక్క వివరాలండి. ఇది మొదటి రోజు వర్క్ ఇంతటితో మనకి పూర్తి అవుతుంది అనమాట. మనకి నెక్స్ట్ డే వర్క్ ఏం స్టార్ట్ అవుతుంది, ఎలా చేస్తారు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. నచ్చింది అన్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ డే వర్క్ లో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.